Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. polala amavasya రోజు ఏం చేస్తే సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో, జాతక దోషాలన్నీ తొలగిపోతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని polala amavasya అంటారు. ఈ polala amavasya రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శ్రావణ మాసంలో ఆగస్టు ఇరవై మూడో తేదీ శనివారం వచ్చింది. ఆగస్టు ఇరవై మూడు శనివారం polala amavasya సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఈ అమావాస్యకి polala amavasya అనే పేరు ఎందుకు వచ్చిందంటే, పరమేశ్వరుడు అంధకాసురుడు అనే పేరు కలిగిన రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు నందీశ్వరుడు యుద్ధంలో శివుడికి సహాయం చేస్తాడు. అప్పుడు నంది పరాక్రమానికి మెచ్చి శివుడు పోలా అనే బిరుదు ఇచ్చి నందీశ్వరుణ్ణి సత్కరిస్తాడు. అలా సత్కరించిన రోజే శ్రావణ మాస బహుళ అమావాస్య. అందుకే దీన్ని polala amavasya అన్నారు. కాబట్టి polala amavasya సందర్భంగా ఎద్దును పూజించాలి. మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరాలంటే మీకు ఎద్దు ఎక్కడ కనిపించినా ఎద్దు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి ఎద్దుకు ప్రదక్షిణలు చేయండి. ఆవులతో పాటు ఎద్దులను పూజిస్తే ఇంకా మంచిది. అలాగే ఎద్దుకు ప్రదక్షిణలు చేయడంతో పాటుగా ఎద్దుకు బెల్లం ఆహారంగా తినిపిస్తే జాతక దోషాల తీవ్రత తగ్గుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసం ఆగస్టు ఇరవై మూడో తేదీ శనివారం polala amavasya రోజు ధర్మస్వరూపమైనటువంటి ఎద్దుని సకల దేవతా స్వరూపమైన ఆవుతో పాటు పూజించి ఆహారం తినిపించి ప్రదక్షిణలు చేయండి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే పోలాల అమావాస్యకి ఇంకొక ప్రత్యేకత ఉంది. అదేంటంటే గ్రామదేవతల పూజ. polala amavasya రోజు గ్రామదేవతలను పూజిస్తే సంవత్సరం మొత్తం గ్రామదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలాంటి గ్రామదేవతల ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. గ్రామదేవతలకు నిమ్మకాయల దండ సమర్పించాలి. గ్రామదేవతల ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. నిమ్మకాయలు ముక్కలుగా చేసి రసం పిండి దొప్పలు వెనక్కి తీసి నువ్వుల నూనె పోసి కుంభొత్తులు పువ్వొత్తులేసి దీపాలు వెలిగించాలి. వీటిని నిమ్మ దీపాలు అంటారు. ఈ నిమ్మ దీపాలు గ్రామదేవతల ఆలయాల్లో వెలిగించాలి. గ్రామదేవతలకి పసుపు వేపాకులు కలిపి నీటిని సమర్పించాలి. గ్రామదేవతలకి పులిహోర, పెరుగన్న నైవేద్యంగా సమర్పించాలి. అలాగే గ్రామదేవతల అనుగ్రహం కోసం చీర, రవిక వస్త్రము, ఎరుపు రంగు జాకెట్ ముక్క, ఎరుపు రంగు చీర గ్రామదేవతలకు సమర్పించాలి. polala amavasya రోజు ఇలా గ్రామదేవతలను ప్రత్యేకంగా పూజిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కారణం తెలియని అనారోగ్య సమస్యలు, శత్రు బాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే పోలాల అమావాస్య రోజు అమ్మవారు దుర్గా స్వరూపం ఉన్న ఏ ఆలయంలోనైనా రాహుకాల నిమ్మకాయ దీపం వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి polala amavasya చాలా శక్తివంతమైన రోజు.
ఎద్దులను పూజించండి, ఎద్దులకు ఆహారం తినిపించండి, గ్రామదేవతలను పూజించండి. సంవత్సరం పాటు జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకొని సమస్త శుభాలను అందిపుచ్చుకోండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.